హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది 50 నెంబర్ వల. సో కొత్త వల ఫ్రెండ్స్, చూద్దాం ఎట్లా వాళ్తుందో. చూడండి ఇట్లా సిక్కులు ఉంటే ఏమన్నా తీసుకొని. మా దోస్తు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. రారా దగ్గర రారా.
చూడండి ఫ్రెండ్స్, వల బాగానే వలుగుతుంది. చూడాలి చేపలు పడుతూ పడవు.
ఒక పెద్ద వాల్గా పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రై చేసుకొని తిని.
ఒకప్పుడు నీళ్ళు గుద్దాలో ఉండేవి ఫ్రెండ్స్, దీంట్లో నీళ్ళు చాలా బాగుంటుండే, ఫుల్ నీళ్ళు ఉంటుండే. ఎండాకాలం వచ్చేలోపే చూడండి ఫ్రెండ్స్ ఎంతగానో వాటర్ తగ్గిపోయినాయి. చూడండి ఆ మార్క్ కనిపిస్తుందా? ఆ మార్కు పైన ఉంటున్నాయి వాటర్ మొత్తం తగ్గిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, వేసిన వేసినట్టు రెండు చేపలు వచ్చినాయి.
ఒక కాకి పరక, రెండు వచ్చినాయి ఫ్రెండ్స్.
ఒకటి బొచ్చ పిల్ల. చేప చేప పే పే పే.
వేసుకుందామరా ఎక్కడ
చూడండి ఫ్రెండ్స్, రెండు చేపలు పడ్డాయి.
ఇక్కడ.
ఫస్ట్ ఫస్ట్ వాటర్లోనే పడ్డాయి.
పాటు వాటర్ పడితే ఇంకా ఎక్కువ పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, కొత్త నాలుగు సైజు లాంగ్ అయితే మంచిగా తీసిన కాడికి రెండు మూడు అన్న. అక్కడ ఇంకా తురు పొరపాటున తట్టుకున్నది అనుకో బీభత్సంగా దిగాలి ఫ్రెండ్స్. లోతు కూడా మస్తుంది చూడండి. తాడు ఎంత లోపలికి పోతుంది అంటే అంత లోపలికి పోతుంది,
మస్తు లోతున్నది కదా ఇది.
మస్తు లోతు ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కాకి పరకనే పడ్డది. మళ్ళీ ఒక బొచ్చ ఒక కాకి పరక.
చూడండి ఫ్రెండ్స్ ఇంకొక ఏదో ఒకటి. ఇంతకుముందు ఏమో పెద్ద పెద్ద చేపలు ఇడిచి పెడుతుండే.
ఇంత పెద్ద పెట్టిరా
కిలో కిలో ఉన్నాయి అంటే ఒకటొకటి.
ఇలాంటివి.
కాకి పరకలు కిలో కిలో అర్ధ కిలో ఉన్నాయి ఇడిచి పెట్టాను. దుబ్బచ్చలు ఒకటొకటి అర్ధ కిలో మొత్తం. అప్పుడు ఎవడు తింటలేడు వేస్ట్. ఇంత అయితే ఒక పాడేసినాం. కేజీ చేపలు అయితే పడ్డాయి అనమాట. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. ఈ కాలంలో ఏంటి ఏంటి పోయేస్తారు ఫ్రెండ్స్ టెంకాయలు అవి ఇవి, అందుకనే మొత్తం గలీజు.
ఈ ఎండ దెబ్బడికి గుద్దాల దూపు అవుతుంది. మొత్తం ఎండ మొత్తం ఆ ఇంట్లో ఒంట్లో ఉన్న వాటర్ మొత్తం లాగేసుకుంటుండు. తట్టుకున్నది ఫ్రెండ్స్. ఎంత లోతు ఉంటుంది ఇది చూడండి ఫ్రెండ్స్. తట్టుకున్నందుకు చూడండి ఎంతగానో తిప్పలు పడుతున్నాడు.
ఒక్క చేప కోసం ఇన్ని కష్టాలా?
ఎంత కూడా చూడండి ఫ్రెండ్స్ చేప. చూడండి ఆ చేప ఎంత ఉంది.
ఈ ఒక్క చేప కోసం ఇన్ని కష్టాలు. పెద్ద చేప అనుకున్నా.
వల బరువు ఉంది ఫ్రెండ్స్, లావటి నీకు చేత కదా నీళ్ళ పోయినాక.
ఎన్ని కిలోలు అది?
అరే ఒక లైవ్ జాకెట్ తెచ్చుకోలేసి. మన బోట్లో పోతుంటే పడవలో ఉంటుంది సార్ లైఫ్ జాకెట్. ఎవరో కామెంట్ పెట్టిండు ఫ్రెండ్స్, అందుకనే. ఇలా తగిలింది గుడిపలా గట్టి అప్పుడే.
నేను తాగే రాయిందా? రాయి తాగిందే. ఏం రాయి నాయనది?
అబ్బా.
లోపలే కదా రాయి.
లోపల రాళ్ళేవారా?
లేకుంటే లేకపోతే పోం పరంగా చేపలు. చూడండి సార్, ఒక చేప కోసం మళ్ళీ దాంట్లోకి దిగి మళ్ళీ దెబ్బ తాకించుకున్నాడు.
ఫ్రెండ్స్, ఇట్లనే ఉంటే రిస్క్. వరదలు వచ్చినప్పుడు కూడా పనిచేస్తారు, లైఫ్ జాకెట్ పెట్టుకోవాలి నిజంగా.
నీళ్ళు ఫుల్ వస్తే చూడండి సార్, మోటార్ ఆన్ చేస్తే దీంట్లో నీళ్ళు మొత్తం లాగేసి మా పొలాలకు మొత్తం నీళ్ళు అందిస్తుంది చూడండి సార్. ఈ ప్రాజెక్టు చూడండి, మొత్తం తగ్గిపోయినాయి వాటర్ లేక. ఓన్లీ ఊరినే వాటర్ ఇది.
ఓకే ఫ్రెండ్స్, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్. కొన్ని చేపలు అడ్డాయి, కిలో చేపలు. ఇంకా మరి పోతాం, బాయ్. ఫ్రెండ్స్, మా వాడు హైదరాబాద్ నుంచి వచ్చిండు.
చూడండి ఫ్రెండ్స్, నా కోసం చేపలు పట్టించిండు హైదరాబాద్ నుంచి వచ్చినందుకు. చూడండి ఎన్ని చేపలు పడ్డాయి. ఓ ఉంటాయి ఒక కిలోన్నర 2 కిలోలు ఉంటాయి. చాలా హ్యాపీ. Bye friends.